పండుగ చేసుకోలేను, జెండా ఎగిరేయలేను. ఈరోజు ఆగస్టు పదిహేను. మరలు అరుగుతూనే ఉన్నాయి, ధరలు పెరుగుతూనే ఉన్నాయి, ఉత్పత్తులు పాతాళానికి ఒదుగుతున్నాయి, ధనరాశులు చీకట్లను పొదుగుతున్నాయి. శ్రమను బట్టి పట్టి ఖుషీగా సేవిస్తున్న నిశానాయకుల పాలనలో కాళ్లతో కడుపు నింపుకుంటూ పండుగ చేసుకోలేను. సైన్యంతో గద్దెల్ని రక్షించుకుంటున్న తుపాకీ రాజ్యంలో స్వాతంత్ర పౌరుణ్ణంటూ జెండా ఎగిరేయలేను. తైలవర్ణాలతో అతుక్కుపోయిన వీరయోధులారా, శిలాప్రతిమలలో దాక్కున్న విప్లవ వీరులారా, కాంస విగ్రహాలలో చిక్కుకున్న త్యాగమూర్తులారా, లేచిరండి. ప్రభుత్వపు పెంపుడు చిలుక ప్రగతి పలుకులు విందురుగాని, మీరు ఆశించిన స్వతంత్ర భారతాన్ని కళ్ళారా చూదురుగాని. ఈరోజు ఆగస్టు పదిహేను.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंग। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंग। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे।